ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠాలు పదవదైన పురుహృతిక అమ్మవారి ఆలయము ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం గ్రామంలో ఉంది. ఏలుడనే మహర్షి శివుని జటాజుట నుంచి సన్నని పాయగా పొందిన గంగా ఏలా నది. ఈ నదీ తీరాన వెలిసిన శక్తిపీఠమే పిఠాపురం. ఈ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామి దక్షిణాత్మకంగా ఉంటాడు. స్వామివారికి ఎదురుగా ఒక చిన్న ఆలయంలో ఉత్తరాత్మకంగా పురుహూతిక శక్తిపీఠం నెలకొని ఉంది. ఈ క్షేత్రానికి సంబంధించిన పౌరాణిక గాథ మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. పిఠాపురం పాదగయ ఎలా అయిందో చెప్పుకుందాం. పూర్వం గయాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ధర్మ సూక్ష్మ తెలిసిన ఉత్తముడు. పుణ్యం చేసిన వారికి స్వర్గం, పాపం చేసిన వారికి నరకం తథ్యం అని చెప్పబడింది కనుక గయాసురుడు ఈ విషయమై తీవ్రంగా ఆలోచించాడు. ఆలోచించిన కొద్దీ అతనిలో విచిత్రమైన ఊహ కలిగింది. పుణ్యకర్మాలకే ఇది అని చెప్పలేనంత సత్కర్మలు ఉన్నాయి. అన్ని సత్కర్మలు అందరూ చేయలేకపోవచ్చు. పైగా తంది అసురు జాతి. సత్కర్మల కంటే దుష్కర్మలే తన జాతి జనులకి ఎక్కువ ప్రీతి. మరి వీరందరికీ సద్గతులు కలగాలంటే ఏం చేయాలి అని ఆలోచించాడు. తన జాతి జనులకు హితార్థం కోసము అతడు ఏదైనా మహత్కార్యం చేయాలనుకున్నాడు. నిర్ణయించుకొని శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. భక్తవ శంకరుడు, బోళశంకరుడు ఇట్టే ప్రత్యక్షమయ్యాడు. దేవా, మోక్షప్రాప్తి కొరకు పుణ్యకార్యాలని ఎందుకు చేయాలి? ఇతర సులభ మార్గాలు పుణ్యం సంపాదించవచ్చు కదా. అందుచేత నన్ను తాకిన వారందరికీ మోక్షప్రాప్తి కలగాలని అనుగ్రహించు అని కోరుకున్నాడు గయాసురుడు. అసురుని ఆంతర్యం అర్థం కాని మహేశ్వరుడు తదాస్తు అనేశాడు. కొంతకాలం గడిచేసరికి స్వర్గ నరకాలు అనేవి ఎవరికీ పట్టకుండా పోయాయి. ఎందుకంటే జనులు గయాసుడిని తాకి స్వర్గం కంటే మిన్నైన ఉత్తమ గతిని నేరుగా పొందసాగారు. జీవితాంతం మహాఘోర కృత్యాలు చేసిన వారు కూడా ఆ గయాసుడిని పాదం వలన వారు మోక్షప్రాప్తి పొందేవారు. స్వర్గ నరకాల ప్రమేయం లేకపోయేసరికి దేవతలు నిరుత్సాహం పడి ఏం చేయాలో తోచక శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. గయాసురుడు రాక్షసుడైన సుచరితుడు, చతుర్వేదములు కాచి వడబోసినవాడు, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అని తెలిసినవాడు, యజ్ఞయాగాదులన్నీ స్పందించే గుణం ఉన్నవాడు అని వివరించి ఏం చేయాలో ఉపదేశించాడు శ్రీ మహావిష్ణువు. విష్ణువు చెప్పిన రీతిన దేవతలంతా గయాసుడి దగ్గరికి వెళ్ళి, మేము తలపట్టిన యజ్ఞానికి పవిత్ర స్థలం ముల్లోకాల్లో గాలించాం. మహాపుణ్యచతుర్మైన నీ దేహం కన్నా పవిత్రమైన స్థలం మాకు కనిపించలేదు. నీ శరీరంపై యజ్ఞం చేసుకుంటాం అని కోరారు. ఉపకారార్థం మిదం శరీరం అన్నాడు అసురుడు. యజ్ఞం ప్రారంభమైంది. యాగ తీవ్రతకు అగ్నితాపానికి గయాసురుడు హతం కాగలడనుకున్న వాళ్ళంతా కూడా తారుమారైంది. ఏ దురుద్దేశం లేని సచ్చీలుడు, పైగా పరోపకార్థమే దేహాన్ని సైతం ఇచ్చేసిన వాడు ఎలా మరణిస్తాడు?
అగ్నికిల్ల వల్ల చెలుస్తున్నాడు తప్ప అంతం కాకుండా ఉన్నాడు. అతని వక్షం మీద శ్రీ మహావిష్ణువు పాదముంచి తొక్కేయడం వల్ల అతను అణగారిపోయాడు. పోతూ పోతూ శ్రీహరి, దేవతలకు ఉపకారివి, నీ పక్షపాత బుద్ధి ఈనాటిది కాదని నాకు తెలుసు. నీవు నాపై పాదం ఉంచిన మూడు చోట్లను పవిత్రంగా ఎవరైతే భావించి శ్రాద్ధ కర్మలు చేస్తారో వారికి సద్గతులు అనుగ్రహించు అని వేడుకున్నాడు. ఆ ప్రకారం పిఠాపురం పాదగయాక్షేత్రంగా ప్రఖ్యాతి పొందింది. బ్రహ్మకపాలము శిరస్సు ఇక్కడ, ఒరిస్సాలోని జాజ్పూర్ నాభి ప్రదేశం కూడా అక్కడ గయా సమానమైనవి. ఓం శ్రీ మాత్రే నమః.